Hello everyone, good morning, welcome back to fresh vlog. కొన్ని బైక్స్ ఇక్కడ పార్క్ చేసాము, కొన్ని ఇక్కడ ఉన్నాయి, అండ్ మా బైక్స్ వెనకాల సైడ్ ఉన్నాయి. సో కెమెరాలో కనిపిస్తుంది లేదో, అక్కడ కనిపిస్తుంది కదా, అదే బీచ్ మొత్తం ఓడరేవు బీచ్ అది. చాలా బోట్స్ ఉన్నాయి, fishing boats. Present time 6 అవుతుంది. సో బీచ్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు.
సముద్ర బీచ్ రెస్టారెంట్ రూమ్స్ అయితే క్లీన్గా, నీట్గా, క్లాసీగా చాలా బాగున్నాయి. ఈ ఎక్స్పల్స్ని బీచ్లో ట్రై చేసాం.
కొన్ని బైక్స్ ఇక్కడ పార్క్ చేసాము. డామినర్ విండ్షీల్డ్ క్రాక్ ఇచ్చి ఇరిగిపోయింది. ఆల్రెడీ ఊర్లో ఉన్నప్పుడు ఇరిగిపోయింది. మనం చెప్పిన కొత్తది బుక్ చేసే వచ్చింది వేసుకోరా అని, వినలేదు. బండి హాలత్ చూసారు ఎట్లా అయిపోయిందో. కోల్డ్ స్టార్ట్ చేసాం. సో బేసిక్గా నేను 650కి అసలు ఫ్యాన్ కాదు, కానీ ఈ బైక్ డ్రైవ్ చేసినప్పటి నుంచి అసలు తెలియనిది ఒక. సో నాకు బైక్ ఎందుకు నచ్చిందంటే దీని engine response, 47 horse power. 6th గేర్లో కూడా నువ్వు ఎంత పుల్ చేస్తే అంత పుల్ అయిపోతుంది పికప్. పవర్ మాత్రం ఎంత కావాలంటే అంత ఇస్తుంది. సో అసలు ఏంటి చీరాల, ఎక్కడ ఈ చీరాల, ఎందుకు ఈ చీరాల? సో ఈ చీరాల బాపట్ల డిస్టిక్లో ఉంది. కర్నూలు నుంచి 350 కిలోమీటర్స్ వస్తుంది. అండ్ చీరాలలో టోటల్గా 3 బీచెస్ ఉన్నాయి. ప్రజెంట్ మనం ఉండేది ఓడరేవు బీచ్. ఈ బీచ్లో స్పెషల్ ఏంటంటే ఫిషెస్ ఇక్కడ ఎక్కువ ఉంటారు, చేపలు పట్టేవాళ్ళు. అండ్ ఇంకొకటి చీరాలని మినీ ముంబై అని కూడా పిలుస్తారంట.
మార్నింగ్ మార్నింగ్ కూడా బీచ్ మొత్తం ఫుల్ అయిపోయింది 6కే. సో ఇక్కడ ఒక అన్న ఐస్ బ్లాక్స్ అన్ని ట్రాక్టర్లో తీసుకొచ్చి అన్లోడ్ చేస్తున్నాడు. ఇక్కడ అన్లోడ్ చేసి మళ్ళీ వీటిని ఇక్కడ వెళ్ళినాయి కదా చిన్న చిన్న బోట్స్, వీటిలో లోడ్ చేస్తారంట పట్టిన చేపలన్నీ స్టోర్ చేసుకోవడానికి. సన్ రైజ్ అవుతుంది, మంచిగా టైం లాప్ తీసుకుందాం అనుకున్నా కానీ వర్షం పడే సూచనలు చాలా ఉన్నాయి. ట్రాక్టర్ యూజ్ చేసి బోట్స్ని లోపల పంపిస్తున్నారు.
చేపలు పట్టుకొని ఇప్పుడే ఫ్రెష్గా బోట్ వచ్చింది ఒడ్డుకి. సో బేసిక్గా వీళ్ళు ఒకసారి ఫిషింగ్కి వెళ్తే 4 to 5 days వరకు అక్కడే ఉంటారంట. ఒక బోట్లో 9 మెంబర్స్ నుంచి 11 మెంబర్స్ వరకు ఉంటారు. సో ఫిషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆ 4-5 డేస్లో చేపలు ఏమేమి పట్టినారో మొత్తం అన్నీ ఇక్కడ తీసుకొచ్చి
స్టింగ్రే పా స్టింగ్రే.
స్టింగ్రేనా?
పబ్జీలో వచ్చిందిరా స్టింగ్రే అంటే
పబ్జీలో వచ్చిన స్టింగ్రేనా? అందుకు చెప్తున్నా. తోకేమరా అట్లుంది రే.
స్టింగ్రే పోయేది.
ఉండు ఉండు ఉండు, అట్లే ఉండు. ఇట్లా తిరుగు, ఇట్లా తిప్పు.
5,000 వస్తుంది.
ఏం ఫిష్ అది?
Take take
take ఫిషా?
టేక్ చేప.
టేక్ ఫిష్ 5,000 రూపాయలు. 5,000 అంటే కిలో ఎంత ఉంటుంది? ఎన్ని కేలు ఉంటుంది అన్న అది? అరే రేమా ఎన్ని కేలు ఉంటుంది రేమాన్? 20 ఉంటుందా?
సత్య, దాని మీద ఎక్కువ పబ్జీలు ఎక్కుతావు కదా, బతికి ఉంది అది.
బతుకుంటుందా నీకు ఇంకా?
దగ్గర ఉంచుకోండి తోక. సినిమాలో చూసావా? పానకం సినిమా చైన్ ఉంటది, అది ఆయనకి డేంజర్.
ఆహా,
తగిలిందనుకో నోడచ్చా.
ఇక్కడైతే ఇంకా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. దీంట్లో ఒకటి వెరైటీ కనిపిస్తుంది. నన్ను ఎందుకు పట్టారా రే అన్నట్లు చూస్తుంది అది. ఈ బోటు ఫిషింగ్ పోయి వచ్చింది. పట్టిన చేపలన్నీ సైజు ప్రకారం ఒక్కొక్క బాక్స్ వేస్తున్నారు. షార్క్స్ కూడా ఉన్నాయి. చిన్న ఉంది షార్క్ ఇది. ఇది పట్టుకురేమో, పాము ఉన్నట్లుంది అది. ఎన్ని మీటర్లు ఉంటుంది అది?
చేపలు ఉన్నాయి.
ఎన్ని మీటర్లు ఉంటుంది అది? ఏం పేరు చెప్పినాడు? పాము చేపనా?
అన్న, దీని పేరు చూపిస్తే చెప్తావా ఏమన్నా కొంచెం? దాని షాప్ పేరు ఏం పేరు? గోన్ పత్తా.
వేపితే బాగుంటుంది, వేపుకుంటే బాగా ఫ్రెష్గా.
ఆ? వేపుకుంటే బాగుంటుందా? ఇది
చందువా
చందువా. చందువా
ఏంటి ఇప్పుడు చేపలు వేస్తా ఉంటప్పుడు చేప
గోన్ పత్తా వేపుకుంటే బాగుంటుందంట.
ఇట్లా పట్టుకోలేదు, నేను తీస్తాను. ఇది తిన్నావురా ధను ఎప్పుడన్నా? అరే ధను, ఇది తిన్నావా ఎప్పుడన్నా?
తినలే. ఎట్లా చూడది అది బాగా ఇట్లా కొండలు ఉన్నప్పుడు శ్రీరంగానికి ఎండకి కొండలు లేవు దీనికి.
ఎక్కడ చూస్తే కూడా కను చూపు మీద వరకు బోట్సే కనిపిస్తున్నాయి మొత్తం. సో ఇది మార్కెట్, ఫిష్ మార్కెట్ ఇది. అక్కడ నుంచి పట్టుకొచ్చినామని ఇక్కడ కుప్పలు వేసి వేలం పాట పాడతారు. చూద్దాం.
40,000, 40,000, 40,000, 41, 41, 41, 41 వెయ్యి, 41 వెయ్యి, 41, 41, 41, 41, 41, 41,
టికెట్ తీసుకున్నావా? హలో, బట్టలు తెచ్చి వెళ్తున్నావా? ఏం నచ్చింది వెనక్కి.
41, 41, 41 వెయ్యి, 41, 41, 41 వెయ్యి, 41,
తర్వాత నువ్వు ఈరోజు ఉన్నాడు కదా, చేపలు ఎక్కడికి వెళ్తావు?
16 చేపలున్నాయి. 16 చేపలు కలిసి 42,000 పాట పాడుతున్నారు.
42,000, అందులో 42,000, 43,000, 43,000, 44,000, 44,000, 44,000, 45,000, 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 45, 62,000, 62,000.
43. వీటిని కింగ్ ఫిష్ అని పిలుస్తారంట. కిలో 1000 రూపీస్ పైనే పడుతుందంట ఇది. సో ఇప్పుడు ఇక్కడ పాట పడుతున్నారు కదా, మనం వచ్చినప్పుడు 43,000 చెప్తున్నారు. ఇప్పుడు 62,000 నడుస్తుంది. 70,000 వరకు కూడా పోతుందని చెప్తున్నారు. కింగ్ ఫిష్ చేపలకి ఇంత డిమాండ్ చూడండి.
సో ఇక్కడ ఒక అన్న ఉన్నారు. అన్న కూడా ఫిషెస్ అవి పట్టడానికి వెళ్తారంట, లోకల్ అన్న. అన్నకి చిన్న చిన్న డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. అన్న మీ పేరేనా?
నా పేరు సింహాసనం, తోటిపల్లి సింహాసనం.
ఓకే.
సముద్రంలో వెళ్ళి ఏం ఉండడం లేదు. అలా గాలితో ఈ వర్షానికి బాగా ఇది రకం పోకు కూడా వస్తుంది. ఇక్కడ బాగా గాలి ఎవరం చేపలు ఏం లేవు, ఉండడం లేదు, అసలు ఏం పడలేదు. పడక 5 రేట్లు వేసాం, 5 రేట్లు ఏమి లేవు అసలు.
ఎందుకు అట్లా?
ఎందుకంటే గాలి ఎవరం అయిపోయింది, అందరితో తుఫాన్లా ఉంటుంది నీటు.
ఓకే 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 ఓకే. అంటే ఎన్ని రోజులు అయింది?
ఐదు రోజులు అయింది. 5 రోజులు ఏమి లేవు.
5 రోజుల నుంచి చేపలు సరిపడడం లేదు తుఫాను ఉన్నందుకు.
తుఫాను తుఫాను ఉందో మరి తుఫాను లేదు మనకు తెలియదు, సముద్రంలో ఉన్నాం కదా.
అవునవునవును.
మరి గాలి బాగా ఎక్కువ.
ఒక ఎన్ని రోజులు పోతారు లోపలికి?
ఎన్ని రోజులు పోతా అంటే ఇక అంటే ఈ రోజు ఉదయం ప్రయాణం కట్టాం అనుకో, సాయంకాలం 5ంటికి వెళ్తాం అక్కడికి, 60 కిలోమీటర్ పోతాం.
అక్కడికి 60 కిలోమీటర్లు లోపలికి పోతారు. ఇప్పుడు స్టార్ట్ అయితే సాయంత్రం వెళ్తారు 60 కిలోమీటర్లు. ఆహా, ఎన్ని రోజులు ఉంటారు?
5 రోజులు ఉంటాం.
ఓకే, 5 రోజులు ఫిషింగ్ మొత్తం చేసి.
దగ్గర ఇప్పుడు 50,000 60,000 ఆసు అన్నీ ఎట్టుకెళ్ళా సరే మాకేం గిట్టం లేదు.
ఓకే. ఆహా,
నేను దానికి ఎందుకైనా వచ్చింది
ఇప్పుడు రిటర్న్ వచ్చేసినారా పోయి? రిటర్న్ వచ్చినారా పోయి పోతున్నారా?
ఒడ్డు లాగేస్తాం. ఇంకా మళ్ళీ ఇంక 4 రోజులు పోయిన 2 రోజులు పోయిన తర్వాత వెళ్తాం.
ఓకే. ఆహా,
ఏమవుతుందన్న మా ఎన్ని రోజులు కష్టపడిన సరే మరి గవర్నమెంట్ సాయం చేస్తుందా మనకి? సముద్రం
మీ గవర్నమెంట్ ఏం పట్టించుకోదా
పట్టించుకుంటారు ఏదైనా జరిగినప్పుడు.
జరిగినప్పుడు? ఓకే.
అప్పుడు ఈ మిగతా రోజుల్లో అయితే మనకి తిన్నామా లేదా అని గవర్నమెంట్ లెక్కలేదు.
ఆహా,
ఏం చేస్తాం ఇంకా మళ్ళీ తప్పదుగా, పిల్లల గురించి కష్టపడ్డాం.
అది తప్పదు, ఇంకా ఫ్యామిలీ గురించి కష్టపడాల్సిందే.
మనకు వచ్చే ఆదాయం ఉండదన్న.
ఒకసారి పోయేస్తే ఎంత, ఒక 60,000 70,000 వస్తాయా? చెప్పలేము అది.
చెప్పలేము, గ్యారంటీ చెప్పలేము.
చేపలు బట్టి.
చేపలు బట్టి.
ఈ కింగ్ ఫిష్ ఇవి పడితే రేట్ ఎక్కువ ఉంటుంది.
ఏమన్నా మనకి కూలి వాళ్ళటి మామూలుగా తొండి చేపలు లాంటి అలాంటి పడితేనే మనకి పెడతాయి.
అచ్చా అచ్చా.
అదే మామూలు నార్మల్గా సూర్లు గీరలు ఉన్న వేస్ట్.
అవి పడితే వేస్ట్ ఇంకా. చూడండి, ఎవరో ఏదో గీసినట్లుంది కదా, ఏదో డిజైన్ లాగా. డిజైన్ కాదు. దీంట్లో ఉంది, లోపల నుండి చూసి లోపలికి వెళ్ళిపోయింది అది.